హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు నేను శ్రీ కేదారేశ్వర వ్రతం మా పల్లెటూరులో మేము ఎలా చేసుకుంటాం అనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నానండి. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. మీకు కూడా మా ఊరిలో మేము ఎలా చేసుకుంటాం అనేది కూడా మీకు తెలుస్తుంది. అలాగే ఒక ముప్పై ఇళ్ళను కలిసి ఒక్క దగ్గరే పూజ అయితే చేసుకుంటామన్నమాట. పొద్దున్న దీపారాధన చేసుకొని ఉపవాసం అయితే ఉంటామండి. అలాగే నైవేద్యంగా పెసరపప్పు బూరెలు అయితే వండుతామండి. ఎంతమంది వస్తే అంతమందికి తొమ్మిదేసి బూరెలు చొప్పున నైవేద్యంగా అయితే పెడతాము. ఇల్లు గుమ్మాలు నీట్గా కడుక్కొని పసుపు బొట్టులతో కుంకుమ బొట్టులతో ఇలా నిండుగా అలంకరించుకుంటున్నాము. ఎందుకంటే సాయంకాలం ఇక్కడే పూజ అనమాట. ఈ అత్త కోడలు అందరూ కలిపి ఒక ముప్పై మంది ఉంటారనమాట. ఈ ముప్పై మంది కూడా ఈ ఇంట్లోనే పూజ చేసుకుంటారు. అందుకని మంచాలు ఎక్కడవక్కడే నీట్గా సర్దుకొని పూజకైతే అన్నీ ఇలా రెడీ రెడీ చేసుకున్నాము. ఇంకా ఆవులు ఇంటికి వచ్చే టైంకి ఈ గౌరీదేవి పూజా మందిరంలో ఉండాలి. దానికోసమని పసుపు కుంకుమతో నిండుగా అలంకరించుకుంటున్నాము. అలాగే గౌరమ్మని ఎక్కడైతే పెడతామో అక్కడ పసుపు రాసి అష్టదళ పద్మ ముగ్గేసి గౌరమ్మని అయితే ఆ ప్లేస్లో పెడతామండి. అలాగే విఘ్నేశ్వరుని ముందుగా చేసుకొని విఘ్నేశ్వరుడికి తలుసుకొని ఇంకా దీపారాధన అయితే చేసాం. మేము చేసిన తర్వాత మిగతా వాళ్ళందరూ చేస్తారనమాట. ఈ ముప్పై ఇళ్ళకి మా అత్తయ్య వాళ్ళు ముందుగా దీపారాధన అయితే చేయాలి. అందుకని ఆ అత్తయ్య గారు అయితే ముందుగా దీపారాధన అయితే చేశారు. ఆ తర్వాత అందరూ అత్త కోడలు అందరూ వచ్చి ఇలాగైతే దీప దీపారాధన అయితే అందరూ చేసుకున్నారు. మనిషికి తొమ్మిది బూర్లు చొప్పున పెడతారనమాట అమ్మవారికి నైవేద్యంగా. ఒక్కింటి పేరు మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఒక దగ్గర అయితే పూజ అయితే చేసుకుంటామండి. ఈ కార్తీక పౌర్ణమి కేదారేశ్వర వ్రతం అయితే పౌర్ణమి గడియలోనే మేము చేసుకుంటామండి. ప్రతి సంవత్సరం కూడా అందరం కలిసి ఒక దగ్గర అయితే చేసుకుంటాం. ఇది తరతరాలుగా నుంచి వస్తున్న ఆచారం అన్నమాట. మా ఇల్లే దేవుడిల్లు అనమాట. అందుకని అందరూ ఒక దగ్గర పూజ అయితే చేసుకుంటామండి. ఒక ముత్యాలమ్మ పండగ అనగా సంక్రాంతి అనగా మాకు ఎక్కల తల్లి పండగ కూడా ఉంది. ఈ ఈ మూడు పండగలు కూడా ఒక్క దగ్గరే మేమైతే చేసుకుంటాం. మొత్తం నాలుగు, ఈ నాలుగు కూడా ఒక దగ్గరే ఈ ముప్పై ఇళ్ళలు కూడా కలిసి చేసుకుంటారండి. ఈ సంవత్సరం మేము ఇల్లు కమ్మలిల్లు ఉండేది, అక్కడే దేవుడు ఉండేవారు అనమాట. దేవుడైతే ఈ వర్షానికి కమ్మలిల్లు పడిపోయింది. ఇంకా దేవుడిని అయితే ఆ కమ్మలింటి కాడ నుంచి ఈ ఇంటికి అయితే తీసుకొని వచ్చాము. ఈ సంవత్సరం ఇక్కడే మొదటిసారి అయితే పూజ చేస్తున్నామండి. ఇంతకుముందు కమ్మలింట్లోనే పూజ చేస్తూ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ కమ్మలిల్లు అయితే కడుతున్నాం అనమాట. అందుకని ఈ సంవత్సరం ఇక్కడ పూజ చేసుకుంటున్నాం. ఇంక ఈ సంవత్సరం కూడా పూజ అయితే అవ్వదేమో అనుకున్నామండి. కానీ పూజ అయితే ఆగలేదు. ప్రతి సంవత్సరం కూడా ఏ ఆటంకం లేకుండా, ఏ విఘ్నాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడైతే, అలాగే మా పెద్దలు పేరెంటలు అందరూ కాపాడ్డారు కాబట్టి ఏ సంవత్సరం కూడా ఆగలేదు పూజ. ఏ ఆటంకం లేకుండా పూజ అయితే మంచిగా జరిగిందండి. ఇంకా ఒక్కలైతే ఇక్కడ వ్రతకథ చదువుతారండి. మిగతా వాళ్ళందరం ఆవిడ ఎలా చెప్తారో అలాగా మేమందరం చేస్తాము. ఒక గొడవ ఉండదు, ఏముండదు, సైలెన్స్గా ఉంటారు. ఎవరు ఏమి మాట్లాడకున్నా ఆవిడ చెప్పిన మంత్రం కానీ మంత్రాలకి మేము అక్షంతలు పుష్పాలు వేసి నమస్కారం అయితే పెట్టుకుంటాము. చూస్తున్నారు కదా, ఇల్లు నిండిపోయింది. ఇంకా బయట కూడా చాలామంది ఉన్నారండి. ఇంకా నలుగురు ఐదుగురు ఇంకా తగ్గిపోయారు అనమాట. ఈ సంవత్సరం అయితే ఇక్కడ చేసుకుంటున్నాం. వచ్చే సంవత్సరం దేవుడు చాలా చూస్తే మా కొత్త ఇంట్లో అయితే పూజ చేసుకుంటాం. ఒరిజినల్ వాయిస్ అయితే ఇక్కడ అవుతుందండి, మీరు కూడా వింటారని ఒరిజినల్ వాయిస్ అయితే పెడుతున్నాను.
అక్షంతలు వేయండి. మహేశ్వరాయ నమః పాద పూజయామి. ఈశ్వరాయ నమః జంగి పూజయామి. కామరూపాయ నమః జాను పూజయామి. హరాయ నమః ఉరు పూజయామి. త్రిపురాంతకాయ నమః గుహ్య పూజయామి. భవాయ నమః కటి పూజయామి. గంగాధరాయ నమః నాభి పూజయామి. మహాదేవాయ నమః ఉదర పూజయామి. పశుపత్యే నమః హృదయం పూజయామి. పీనాకినే నమః హస్త పూజయామి. శివాయ నమః భుజ పూజయామి. శితికంఠాయ నమః కంఠ పూజయామి. విరూపాక్షాయ నమః ముఖ పూజయామి. త్రినేత్రాయ నమః నేత్రాన్ని పూజయామి. రుద్రాయ నమః లలాటం పూజయామి. సర్వాయ నమః శిర పూజయామి. చంద్రమౌల్యాయ నమః మౌలి పూజయామి. పశుపతే నమః సర్వాణ్యంగాని పూజయామి. అదంగ పూజ పరిసమాప్తి. అష్టోత్తర శతనామావళి అక్షంతలం తీయండి. పువ్వులు ఏ ఉన్నాయి. ఓం శ్రీ కేదారాయ నమః అనుకోండి ప్రతి మంత్రానికి మనసులోనే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పీనాకినే నమః, ఓం శశిరేఖాయ నమః, ఓం వామన వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణినే నమః, ఓం కట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిప్నిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం ముగ్ధాయ నమః, ఓం కపాలినే నమః, ఓం కామరయే నమః, ఓం అంధకాసుర శోధనాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం లలాటాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కృపనిధియే నమః, ఓం భీమాయ నమః, ఓం పరుషహస్తాయ నమః, ఓం మృగపానయే నమః, ఓం జటాధరాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం కవచినే నమః, ఓం కఠోరాయ నమః, ఓం త్రిపురాంతకాయ నమః, ఓం వృషభరూఢాయ నమః, ఓం భస్మోద్ధూలిత విగ్రహాయ నమః, ఓం సామప్రియాయ.
నమః. ఓం సర్వమయాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సూ సోమ సూర్య సూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గగనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యసేతవే నమః.
యాదా
ఓం దూర్దర్శాయ నమః.
దా వత్తదిరా అమ్మమ్మ వత్తదిరా బయట నాడు.
ఓం గిరీశాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిధన్వనే నమః.
మోహను
ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాససే నమః.
మోహన్ పిలు.
ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమాదాదిపాయనాయ నమః.
రారా
ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః.
మోహను
ఓం జగద్వాపినే నమః. ఓం జగద్గురవే నమః.
మోహన్ పిలమ్మా పిలు ఒకసారి.
ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేన జనకాయ నమః. ఓం చారు విక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థానవే నమః. ఓం మహర్బుధ్నాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః.
వీడియో తీయి.
ఓం ఖడ్గపరశనే నమః.
వాళ్ళు పూజ చేస్తారు మీ అమ్మలా.
ఓం అజాయ నమః. ఓం పాశ విమోచకాయ నమః.
వీడియో తీయి మొత్తం మొత్తం అన్ని కవర్ చేయి.
ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః.
ఎంత
ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం భగనేత్ర విదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం దాక్ష దక్షాధ్వర హరాయ నమః. ఓం హరాయ నమః. ఓం కోశ దస్తవిదే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపాదే నమః. ఓం అపవర్గప్రదాయ నమః.
అమ్మా.
ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. అష్టోత్తర శతనామావళి సమాప్తి. నమః. తృతీయ గ్రంథి పూజయామి. వృషభధ్వజాయ నమః. చతుర్థ గ్రంథి పూజయామి. గౌరీశాయ నమః. పంచమ గ్రంథి పూజయామి. రుద్రాయ నమః. షష్ఠి గ్రంథి పూజయామి. పశుపతయే నమః. సప్తమ గ్రంథి పూజయామి. భీమాయ నమః. అష్టమ గ్రంథి పూజయామి. త్రయంబకాయ నమః. నవమ గ్రంథి పూజయామి. నీలలోహితాయ నమః. దశమ గ్రంథి పూజయామి. హరాయ నమః. ఏకాదశ గ్రంథి పూజయామి. స్మర హరాయ నమః. ద్వాదశ గ్రంథి పూజయామి. భర్గాయ నమః. త్రయోదశ గ్రంథి పూజయామి. స్వయంభువే నమః. చతుర్దశ గ్రంథి పూజయామి. సర్వాయ నమః. పంచమదశ గ్రంథి పూజయామి. సదాశివాయ నమః. షోడశ గ్రంథి పూజయామి. ఈశ్వరాయ నమః. సప్తదశ గ్రంథి పూజయామి. ఉగ్రాయ నమః. అష్టాదశ గ్రంథి పూజయామి. శ్రీకంఠాయ నమః. ఏకోన వింశతి గ్రంథి పూజయామి. నీలకంఠాయ నమః. వింశతి గ్రంథి పూజయామి. మృత్యుంజయాయ నమః. ఏకవింశతి గ్రంథి పూజయామి.
ధూపం ఏదైనా వేస్తానంటే వేయండి.
ఇంతవరకు అయితే మంత్రాలు అయితే అయ్యాయండి. ఇంకా ధూపం వేసిన తర్వాత రథకథ అయితే ప్రారంభించారు. ఇంకా రథకథ కూడా ఆలకించిన తర్వాత హారతి ఇచ్చారనమాట. హారతి ఇచ్చిన తర్వాత మాకు మా అత్తయ్య వాళ్ళైతే బూరెలు పొద్దునుంచి మేము ఉపవాసం ఉన్నామన్నమాట. మనిషికి ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు కదా, ఒక్కొక్క మనిషి తొమ్మిది బూరెలు నైవేద్యంగా పెట్టారనమాట అమ్మవారి దగ్గర. ఇంకా తొమ్మిది బూరెలు మనిషికి మూడేసి బూరెలు చొప్పున మా అత్తయ్య గారు అందరికీ పంచి అక్కడే ఉపవాసం చెల్లించాలి. ఇంక ఉపవాసం చెల్లించి కొంచెం మంచినీళ్ళు తాగి దేవుడికి అయితే దండం పెట్టుకున్నాము. ఇంకా ఒకరు కాలుకి ఒకరు అందరు ముత్తైదువులకి కాలుకి దండం పెట్టి అందరి దగ్గర అయితే దీవెనలు అయితే తీసుకున్నాము. ప్రతి సంవత్సరం కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఈ చిన్న సందులాగా అయిపోయింది, వెనకాతల ఇంకా చాలామంది ఉన్నారు. చాలా సరదాగా అయితే ఉంటుందండి. మంచిగా అందరం కలుసుకొని బాగా పూజ చేసుకుంటాము. చూస్తున్నారు కదా, అందరూ ఇక్కడే దేవుడి ఇంటి దగ్గర ఉపవాసం అయితే చెల్లించేశారు. ఈయన మా చిన్న మామయ్య గారు వాళ్ళ మనవరాలు అనమాట, వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ప్లేస్ అయితే సరిపోదండి, ఆడపిల్లలు ఎవ్వరు రా పెద్దగా రారు, ఎందుకంటే ప్లేస్ ఉండదని చెప్పేసి ఓన్లీ అత్త కోడల వరకే ఇక్కడికి వచ్చి పూజ అయితే చేసుకుంటారు శ్రీ కేదారేశ్వర వ్రత కథ. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత మా వారి కాళ్ళకి దండం పెట్టుకున్నానండి. ఇగోండి పూజ అంతా ఇలాగైతే అయ్యింది, చూస్తున్నారు కదా. ఇంకా మేము ఇంట్లో ఏమేమి వండామంటే పులిహోర చేసాము, రసం చేసాము, బూరెలు చేసాము, బంగాళదుంప కూర వండింది అత్తమ్మ, ఇంకా చారు అయితే చేశారు. ఆ చిన్న పళ్ళెంలో ఉన్నవి పెసరపప్పు బూరెలండి. ఈ పెద్ద పళ్ళెంలో ఉన్నవి పంచదార బూరెలు, బెల్లం పాకం బూరెలు అనమాట. అంటే కుడుం బూరెలో కొంచెం పంచదార వేసి చేశారు, ఇంకొంచెం బెల్లం పాకం వేసి చేశారనమాట. అదే మీకు నేను చూపిస్తున్నాను. రెండు రకాలుగా రెండు రకాల ప్రస అదే బూరెలు అనమాట ఇవి. ఈ బూరెలు మా చుట్టాలకి బంధుమిత్రులకైతే పంచుతారనమాట. ఇంకా భోజనాలు కూడా చెప్పుకుంటామండి. మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ అనమాట వీళ్ళు. వీళ్ళ వరకే వీడియో తీసాను, మిగతా వాళ్ళకైతే వీడియో తీయలేదు. వీళ్ళు మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ అనమాట. వీళ్ళకి మేము భోజనాలు అయితే చెప్పాము, వచ్చారు, భోజనం చేశారనమాట. చేసిన తర్వాత ఇంకా మా అత్తయ్య, నేను, మా ఫ్రెండ్ అయితే వీడియో తీసుకున్నాము. చిన్న గుర్తుగా ఉంటుందని అగోండి ఆవిడ మా అత్తయ్య, ఈ తినమ్మ మా ఫ్రెండ్ అనమాట. తినే మనకి వీడియో తీసి సపోర్ట్ చేసింది ముందు వీడియోకి ఈ వీడియోకి. ప్లీజ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.